రామాపురం అనే గ్రామంలో వరలక్ష్మి, సుధాకర్ అనే భార్యాభర్తలు కలిసిమెలిసి అన్యోన్యంగా జీవించేవారు. వారికి ఒక కూతురు వైదేహి ఉండేది. సుధాకర్ ఆర్మీలో పనిచేసేవాడు. అతనికి దేశం కోసం పనిచేయటం అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ సుధాకర్ తన కూతురు వైదేహికి దేశం గురించి, దేశ చరిత్ర గురించి చెప్తూ ఉండేవాడు. వైదేహి కూడా సుధాకర్ మాటల్ని ఎంతో ఆసక్తిగా వినేది. అలా కూతురితో సంతోషంగా గడుపుతూ ఉండగా ఒక రోజున పహల్గాంలో జరిగిన దాడి గురించి టీవీలో వస్తున్న వార్తల్ని చూసి కలత చెందాడు సుధాకర్. అప్పుడే తను బార్డర్కి వెళ్లాలని నిర్ణయించుకుని బెడ్రూంలోకొచ్చి తన బ్యాగు సర్దుకుంటూ ఉంటాడు. అది కూతురు చూసి వంట చేస్తున్న తల్లి వరలక్ష్మి దగ్గరికెళ్ళి చెప్పింది. వరలక్ష్మి హడావిడిగా చేస్తున్న వంటని కూడా వదిలిపెట్టి భర్త దగ్గరికి వచ్చేసింది.
ఏంటండి బ్యాగ్ సర్దుతున్నారు? మమ్మల్ని ఎక్కడికైనా తీసుకెళ్తున్నారా?
అని ఆసక్తిగా అడుగుతుంది వరలక్ష్మి. మిమ్మల్ని ఈ సమయంలో ఎక్కడికి తీసుకెళ్తాను వరలక్ష్మి?
మరి బ్యాగ్ ఎందుకు సర్దుతున్నారండి?
పహల్గాంలో దాడి జరిగింది కదా, నేను వెళ్ళాలి.
మీరు ఆర్మీకి వెళ్ళడం నాకు ఇష్టం లేదండి. మీకు ఎప్పుడు ఏమవుతుందోనని అనుక్షణం భయపడాల్సి వస్తుంది.
అదేంటి వరలక్ష్మి, కొత్తగా మాట్లాడుతున్నావు? నీకు తెలుసుగా నేను ఎంతో కష్టపడి ఆర్మీలో జాబ్ తెచ్చుకున్నానని. ఈ జాబ్ అంటే నాకెంతో ఇష్టం. ఇష్టంతోనే కదా జాబ్ చేస్తున్నాను. నేను నా దేశం కోసమే కదా పనిచేసింది. నీకు పెళ్లికి ముందే చెప్పాను కదా నేను ఆర్మీలో జాబ్ చేస్తున్నానని. నీకు నచ్చితేనే కదా పెళ్లి చేసుకున్నాను.
అబ్బా, చాలా ఆపండి. నేనేదో మీరు కొన్ని రోజులు ఇక్కడే ఉంటారని సరదాగా అన్నాను.
అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే కూతురు వైదేహి అదంతా వింటుంది.
నాన్నా, మీరెళ్ళిపోతున్నారా? మళ్ళీ ఎప్పుడొస్తారు?
వెళ్తున్నా తల్లి, కాశ్మీర్లో నా అవసరం ఉంది. మళ్ళీ సెలవులకొస్తాను తల్లి. వైదేహి బాధతో,
నీతో పాటు నేను కూడా వస్తాను నాన్నా. నేను కూడా మన దేశం కోసం పనిచేస్తాను నాన్నా.
వద్దు తల్లి, నువ్వు బాగా చదువుకొని పెద్దయ్యాక ఆర్మీలో జాయిన్ అవ్వాలి. అదే నా కోరిక. అప్పుడు నువ్వు మన దేశం కోసం పని చెయ్యొచ్చు.
అలాగే నాన్నా.
సుధాకర్ బ్యాగు తీసుకుని బయటకొచ్చాడు. అప్పుడే ఆర్మీ వ్యాన్ వస్తుంది. గుమ్మం దగ్గర ఏడుస్తున్న కూతురిని పిలిచాడు. వైదేహి సుధాకర్ దగ్గరికి వచ్చింది. ఇలా చూడు తల్లి, నేను తిరిగొస్తానో లేదో నాకు తెలీదు. కాని నువ్వు బాగా చదువుకొని దేశం కోసం పోరాడాలి, దేశ సేవ చెయ్యాలి. ఇది నా కల తల్లి, నువ్వు ఖచ్చితంగా నెరవేర్చాలి.
తప్పకుండా నాన్నా, నేను బాగా చదువుకుని దేశం కోసం పోరాడతాను. ఆర్మీ ఆఫీసర్ అవుతాను. నీ కలని నెరవేర్చుతాను.
గర్వంగా ధైర్యంగా చెప్తుంది వైదేహి. సుధాకర్ ఆ మాటలకి చాలా సంతోషపడతాడు. భార్య వరలక్ష్మి వీరతిలకం పెట్టింది. వరలక్ష్మి, కూతురు జాగ్రత్త.
సరేనండి, మీరు కూడా అక్కడ జాగ్రత్తగా ఉండండి. వీలు దొరికినప్పుడల్లా ఫోన్ చేస్తా ఉండండి.
తప్పకుండా చేస్తాను వరలక్ష్మి.
ఆర్మీ వ్యానెక్కి వెళ్ళిపోయాడు సుధాకర్. అలా రోజులు గడుస్తున్నాయి. తన భర్త కోరిక మేరకు కూతుర్ని బాగా చూసుకుంటూ బుద్ధిగా చదివిస్తూ ఉంటుంది. కొన్నాళ్ల తర్వాత వైదేహికి తన తండ్రి బాగా గుర్తొస్తూ ఉంటాడు. తండ్రి ఫోటో చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా అక్కడికి వరలక్ష్మి వచ్చింది.
మమ్మీ, డాడీ ఎప్పుడొస్తాడు? తొందరలోనే సెలవులు వస్తాయి కదా తల్లి, అప్పుడు ఖచ్చితంగా వస్తాడు. అప్పటి వరకు నువ్వు ఏడుస్తూ ఇలా బాధపడుతూ ఉంటే ఎలా తల్లి? నువ్వు సంతోషంగా ఉంటేనే కదా నేను సంతోషంగా ఉండేది. డాడీ తప్పకుండా త్వరలోనే వస్తాడు. నిజమా అమ్మా, నాన్న త్వరలోనే వస్తారా? నిజం తల్లి, నువ్వెళ్ళి ఆడుకో. సరే మమ్మీ.
వైదేహి బయటకు వెళ్తుంది. వరలక్ష్మి మాత్రం తన భర్త 2 రోజులుగా ఫోన్ చేయలేదని, బోర్డర్లో పరిస్థితి ఎలా ఉందోనని టెన్షన్ పడుతూ ఉంటుంది. తన భర్తకి ఏమీ కాకుండా చూసుకోమని తనకిష్టమైన దైవాన్ని కోరుకుంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజున వైదేహికి వరలక్ష్మి అన్నం తినిపిస్తూ ఉండగా ఫోన్ వస్తుంది. వరలక్ష్మి వైదేహి ముఖాలు సంతోషంతో విచ్చుకుంటాయి. ఆ ఫోన్ ఖచ్చితంగా తండ్రి చేసి ఉంటాడని వైదేహి పరుగున వచ్చి కాల్ రిసీవ్ చేసుకుంటుంది. వరలక్ష్మి ఫోన్ మాట్లాడుతున్న కూతురు దగ్గరికి వచ్చింది. వైదేహి ఏడుస్తూ రిసీవర్ని విడిచిపెట్టింది. వరలక్ష్మికి అర్థం కాలేదు. అయోమయంగా రిసీవర్ని తీసుకుంది.
చెప్పండి.
బార్డర్ నుంచి ఆర్మీ ఆఫీసర్ మాట్లాడుతూ ఉంటాడు. జరుగుతున్న యుద్ధంలో సుధాకర్ వీరమరణం పొందాడని చెప్తాడు. వరలక్ష్మి ఆ మాట వినగానే కళ్ళు తిరిగి పడిపోతుంది. అది చూసి వైదేహి కంగారు పడుతుంది.
లేమ్మా, నన్ను చూసి మాట్లాడు. బయట ఎవరైనా ఉన్నారా? మా అమ్మ కళ్ళు తిరిగి పడిపోయింది, ప్లీజ్ హెల్ప్ మీ.
వైదేహి అరుపులకి చుట్టుపక్కల వాళ్ళొస్తారు. వరలక్ష్మిని హాస్పిటల్కి తీసుకెళ్తారు. ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. వైదేహి బాధగా
మమ్మీ, కళ్ళు తెరిచి నన్ను చూడు. బోర్డర్లో నాన్న చనిపోయాడని నాకు ఫోన్లో చెప్పిన మాట నిజం కాదని చెప్పు మమ్మీ. లే మమ్మీ.
అని ఏడుస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత వరలక్ష్మి కళ్ళు తెరిచింది. ఏడుస్తున్న కూతురిని చూసింది. ఎలా ఓదార్చాలో తనకు అర్థం కాలేదు. కాని తన తండ్రి ఇక మీదట రాడు అనే నిజాన్ని చెప్పాలి.
వైదేహి,
వైదేహి తల్లివైపు చూసింది.
ఇలా చూడు తల్లి, బోర్డర్లో జరుగుతున్న యుద్ధంలో మీ నాన్న వీరమరణం పొందారు తల్లి. ఇక మీ నాన్నని మనం చూడలేం. నువ్వు బాగా చదువుకుని మీ నాన్న కల నెరవేర్చాలి. అప్పుడు మీ నాన్న నీతోనే ఉంటాడు తల్లి. సరే మమ్మీ, డాడీ కోసం నేను ఖచ్చితంగా ఆర్మీ ఆఫీసర్ అవుతాను. డాడీ కలని నిజం చేస్తాను.
అని మాట్లాడుకుంటూ ఉండగా డాక్టర్ వచ్చి చెకప్ చేసి ఇంటికి పంపిస్తాడు.
ఆ రోజు రాత్రే వైదేహి ఎంతో పెద్ద ఆలోచన చేస్తుంది. వైదేహి తన నాన్న చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ,
నాన్న, మీరెప్పుడు దేశం కోసం సేవ చేయమని చెప్పేవారు. ఇప్పుడు నేను దేశ సేవ చేసేందుకు నిర్ణయించుకున్నాను. ఏడుస్తూ కాలాన్ని వృధా చేయకుండా బాగా చదువుకుంటాను. ఆర్మీ వైపు అడుగులు వేస్తూ ఉంటాను.
అలా ఒక్క రాత్రి వైదేహి మనసు మారిపోయింది. ఉదయం లేచి తల్లి దగ్గరకు వెళ్తుంది.
అమ్మా, నేను నాన్నలాగా దేశానికి సేవ చేయాలి. నాకు ఆర్మీలో జాయిన్ అవ్వాలని ఉంది. నేను నాన్నలాగా దేశ సేవ చేస్తానమ్మా.
వైదేహి చెప్పిన మాటలు విని వరలక్ష్మికి కన్నీరాగలేదు. కాని తన కూతురి ధైర్యం ఆమెకు కూడా బలాన్నిచ్చింది.
వైదేహి, నువ్వు బాగా చదువుకొని ఫిజికల్గా ఫిట్గా ఉండాలి. దేశానికి సేవ చేయాలంటే ముందు నీకు శక్తి, విద్య రెండూ అవసరం
అని ఆర్మీకి సంబంధించిన అన్ని విషయాలు చెప్తుంది వైదేహికి. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఊళ్ళో అందరూ కలిసి సుధాకర్ సంస్మరణ సభ పెడతారు. గ్రామ పెద్ద సుధాకర్ గురించి మాట్లాడుతూ ఉంటాడు. సుధాకర్ గారు మన గ్రామానికే గర్వకారణం. దేశం కోసం తన ప్రాణమిచ్చారు. మనం ఆయన బాటలో నడవాలి. ప్రతి క్షణం ఒక సైనికుడు తన ప్రాణాన్ని త్యాగం చేయటానికి సిద్ధంగా ఉంటాడు. వాళ్ళకి సెలవులుండవు. కాని జై హింద్ అన్న ఒక్క మాట మాత్రం వారి గుండెని గర్వంతో నింపుతుంది. ఊరి వాళ్ళు చప్పట్లు కొడతారు. మనమేమో వారిని ఒకరోజు గుర్తిస్తాం, వారేమో మన కోసం ప్రతిరోజు వాళ్ళ ప్రాణాలు అడ్డుపెట్టి మన దేశాన్ని కాపాడతారు. మనమందరం కలిసి సుధాకర్ గారి కుటుంబానికి ఏదో ఒకటి చెయ్యాలి. ఒక సైనికుడు దేశం కోసం చేసిన త్యాగం వృధా కాదు. ఆ త్యాగం వల్లే మరో తరం దేశం కోసం ఎదుగుతుంది. ప్రతి తల్లి తండ్రి తమ పిల్లలకు దేశం గురించి ప్రేమను నేర్పాలి. ఎందుకంటే దేశాన్ని రక్షించేది మనమే. అలా గ్రామ పెద్ద వాళ్ళ నాన్న గురించి చెప్తుంటే వైదేహి తన నాన్న ఫోటో ముందు నిలబడి తన తల్లిని చూస్తూ చెబుతుంది.
మమ్మీ, నాన్న మాటలు నాకు ఇప్పుడిప్పుడే బాగా అర్థమవుతున్నాయి. నేను కూడా ఆర్మీకి చేరాలి. నాన్న కల నెరవేర్చాలి.
అలా మొదలవుతుంది వైదేహి ప్రయాణం. వైదేహి రామాపురం స్కూల్లో టాప్ స్టూడెంట్గా నిలుస్తుంది. తండ్రి కోసం తపన, తల్లి ప్రోత్సాహం, గ్రామస్తుల సహకారం ఇవన్నీ ఆమెను ముందుకు నడిపిస్తాయి. సంవత్సరాలు గడిచాయి. వైదేహి ఇప్పుడు 20 సంవత్సరాల యువతిగా మారింది. నేషనల్ డిఫెన్స్ అకాడమీలో చేరటానికి అర్హత సాధించింది. ఆ రోజే ఆమె ఇంటర్వ్యూకి వెళ్లబోతూ తల్లి పాదాలు తాకుతుంది.
అమ్మా, నాన్న నా విజయాలు చూడకుండానే నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. కానీ నాన్న ఆశయాలు మాత్రం నేను తప్పకుండా నెరవేరుస్తాను. నన్ను ఆశీర్వదించమ్మా.
వాళ్ళ అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకుని ఇంటర్వ్యూకి వెళ్తుంది. శిక్షణ పొందుతుంది. 5 ఏళ్ల తర్వాత ఒకరోజు రామాపురం గ్రామంలో ఊరంతా పూలు డప్పులతో నిండి ఉంది. ఒక జవానొస్తుంది జీప్లో. ఆమె ఎవరో కాదు, వైదేహి సుధాకర్. తల్లి వరలక్ష్మి కన్నీరు ఆపలేక తన కుమార్తెను చూస్తూ,
ఇప్పుడు మీ నాన్న గర్వపడతాడమ్మా. పైనుండి నిన్ను చూస్తున్న మీ నాన్న ఆశీస్సులు ఎప్పుడు నీకుంటాయి తల్లి.
గ్రామస్తులందరూ జై హింద్ వైదేహి, జై హింద్ సుధాకర్ గారు, మీరు మా ఊరికి గర్వకారణమంటూ నినాదాలు చేస్తారు. ఒకరోజు ఆమెకు కాశ్మీర్లో డ్యూటీ వస్తుంది. అదే ప్రాంతం, ఆమె తండ్రి పోరాడిన చోటు. వైదేహి బార్డర్ దగ్గర తన నాన్న ఫోటో ముందు నిలబడి
నాన్న, ఇప్పుడు నేను కూడా నీ బాటలోనే నడుస్తున్నాను. నీ ఆశయాన్ని కొనసాగిస్తాను. పైనుంచి నీవు నన్ను చూసుకుంటావు కదా నాన్నా
అంటూ చెప్పింది వైదేహి. వైదేహి అప్పట్నుంచి దేశసేవ చేస్తూ ఉంటుంది. దేశాన్ని ప్రేమించటంలో స్త్రీ పురుష భేదం లేదు. దేశం కోసం పోరాడే ప్రతి మనిషి మన దేశానికి గర్వకారణమే. జై హింద్. పేద ఇల్లాలు మాధవి తన భర్త రమేష్తో కలిసి టౌన్లోని ఒక చోట పానీపూరి బండి పెట్టుకుంది. పానీపూరి తినాలని వస్తున్న వాళ్ళకి తగిన విధంగా పానీపూరి చేసి మాధవి పెడుతూ ఉండగా కట్లీజ్ అడిగిన వాళ్ళకి రమేష్ చేస్తూ ఉంటాడు. అలా ఆ పేద దంపతులు కలిసి పానీపూరి అమ్ముకుంటూ ఉండగా సునీత అక్కడికి వచ్చింది. మాధవి అభిమానంగా పలకరించింది.
సునీత, 2-3 రోజుల నుంచి పానీపూరి తినటానికి రావడం లేదు. ఏదైనా కొత్తగా ఉంటే తినాలనిపిస్తుంది మాధవి. రోజు వేడివేడిగా ఉండే బఠానీ, కారంగా ఉండే పచ్చిమిర్చి నీళ్ళు ఇవే కదా మాధవి. వీటిని రోజు తినటానికి రావాలంటే నేను రాలేను. ఏదైనా కొత్తగా ఉంటే చెప్పు, అప్పుడు డైలీ వస్తాను. పానీపూరి అంటేనే వేడివేడి బఠానీని పచ్చిమిర్చి నీళ్ళలో ముంచుకుని తినడం కదా. ఒక నేనే కాదు సునీత, పానీపూరి బండి పెట్టుకున్న ప్రతి ఒక్కరు ఇలాగే చేసి అమ్ముతూ ఉంటారు. పానీపూరి అంటేనే ఇదే కదా సునీత. ఏదైనా కొత్తగా చేయండి మాధవి, ఇలాగే ఉంటే నేను కాదు కదా, ఎవ్వరూ తినలేరు.
అక్కడ తింటున్న వాళ్ళని పట్టించుకోకుండా అలా అనేసి వెళ్ళిపోయింది సునీత. ఇక అప్పట్నుంచి పానీపూరి తినేవాళ్ల సంఖ్య రోజు రోజుకి తగ్గుతూ ఉండేది. దాంతో వాళ్ళ సంపాదన కూడా తగ్గుతూ ఉండేది. మాధవి రమేష్లు బాధతోనే పానీపూరి అమ్మటం చేస్తూ ఉంటారు. సునీత ఏదో ఒక టైంలో వచ్చి గొడవ చేసి వెళ్తూ ఉండేది. ఒక రోజున సునీత కావాలని అలా గొడవ చేస్తుందని మాధవికి అర్థమైంది.
ఏవండి, సునీత కావాలని మన పానీపూరి వ్యాపారాన్ని దెబ్బతీస్తుందని నాకు అర్థమవుతుంది. మీకు కూడా అలాగే అనిపిస్తుందా?
అవును మాధవి, కానీ సునీత ఇలా ఎందుకు చేస్తుందో నాకు అర్థం కావట్లేదు.
అది నేను తెలుసుకుంటానండి. మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పానీపూరి అమ్మడం మాత్రం ఆపొద్దు.
సరే మాధవి. ఇలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా సునీత వాళ్ళ దగ్గరికి రాకుండా వాళ్ళని అదోలా చూసుకుంటూ ముందుకు వెళ్తుంది.
మాధవి కూడా సునీత వెనకాలే వెళ్తూ ఉంటుంది. సునీత ఒక పానీపూరి బండి దగ్గర ఆగింది. మాధవి ఒక చెట్టు చాటును నిలబడి చూస్తూ ఉంటుంది. ఆ పానీపూరి బండి దగ్గర చాలామంది ఉంటారు. అందరూ పానీపూరి తింటూ ఉంటారు.
వామ్మో సునీత, అక్కడ నా కడుపు మీద దెబ్బ కొట్టావు, ఇక్కడ నువ్వు నీ కడుపు నింపుకుంటున్నావా? సరే సరే, నన్ను ఇలా దెబ్బ తీసావు కదా, దేవుడు ఉన్నాడు, అంతా చూస్తూనే ఉంటాడాయన, నాకొక దారి చూపిస్తాడు.
మాధవి ఇంటికెళ్ళిపోతుంది. రమేష్ మాత్రం పానీపూరి బండి దగ్గరుండి వచ్చిన ఒకరిద్దరికీ పానీపూరి పెడుతూ ఉంటాడు. రాత్రి 10 దాటిన తర్వాత నీరసంగా ఇంటికొస్తాడు. మాధవి అన్నం పెడుతుంది. ఆ రోజు వచ్చిన తక్కువ డబ్బుల్ని మాధవికి ఇచ్చాడు రమేష్. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున రమేష్ అమ్మా నాన్న శ్యామల, వీరయ్య ఊరికొచ్చారు. మాధవి వాళ్ళని చూసి ఎంతో సంతోషపడింది.
అత్తయ్య, మావయ్య బాగున్నారా? ఇప్పుడే హరిత ఇంటి నుంచి వస్తున్నారా? బాగున్నాం కోళ్ళ. కొడుకు, మనవడు, మనవరాలు బాగున్నారా? బాగున్నారు అత్తయ్య. ఆయన పానీపూరి బండి దగ్గరున్నారు. పిల్లలు ట్యూషన్కి వెళ్లారు. స్నానం చేయడానికి వేడి నీళ్ళు పెడతాను.
మాధవి కిచెన్లోకి వెళ్తుంది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒక రోజున చీకటి పడుతూ ఉండగా పేద ఇల్లాలు మాధవి మామిడికాయ పచ్చడి ఉన్న చిన్న డబ్బాని పట్టుకుని ఇంటికొచ్చింది. ఇంటి ముందు ఖాళీగా ఉన్న పానీపూరి బండి కనిపించింది. కొంచెం కంగారుతో
ఇదేంటి, ఈయన ఈరోజు పానీపూరి బండి తీసినట్లేడు, ఇంట్లోని కూర్చొని ఏం చేస్తున్నట్టు ఇంతకీ?
అని ఇంట్లోకొచ్చింది. తన భర్త రమేష్ దిగులుగా మంచంలో కూర్చొని ఉన్నాడు.
ఏమయ్యా, ఈరోజు పానీపూరి బండి తీయలేదు?
నాకే తీయాలనిపించలేదు మాధవి.
అదే ఎందుకు అని అడుగుతున్నాను కదా.
రోజురోజుకి పానీపూరి తినేవాళ్ల సంఖ్య తగ్గిపోతుంది మాధవి. ఒకప్పుడున్న సంపాదన ఇప్పుడు లేదు. వచ్చే ఈ కొంచెం కోసం అంతసేపు నిలబడి పానీపూరి అమ్మాలా అనిపిస్తుంది. అందుకే నేను ఈరోజు పానీపూరి బండి తీయలేదు.
ఇంటి దగ్గరుంటే వచ్చే కొంచెం ఆదాయం కూడా రాదు కదయ్యా.
పానీపూరి బండి పెట్టడం నాకెందుకో ఇష్టం లేదు మాధవి.
పానీపూరి బండి పెట్టకుండా ఈ కుటుంబాన్ని ఎలా పోషిస్తారు?
కుటుంబాన్ని పోషించటానికి పానీపూరి బండి పెట్టుకోవాలా మాధవి? కూలి పనులు చేసుకుంటూ కూడా కుటుంబాన్ని పోషించుకోవచ్చు. అయినా పానీపూరి బండి పెట్టుకునే వాళ్ళు బతుకుతున్నట్టుగా ఏదో పెద్ద ముచ్చట్లు చెప్తున్నావే.
కుటుంబం అంటే మీరు నేను మాత్రమే కాదు కదండి.
ఏ కష్టం చేయకుండా ఇంటి పట్టునే ఉండే ముసలి అమ్మా నాన్నలు, స్కూల్కెళ్ళి చదువుకుంటున్న 10 ఏళ్ల కొడుకు, 6 ఏళ్ల కూతురు అందరూ ఉన్నారు మాధవి.
ఓహో, అన్నీ తెలిసి కూడా పానీపూరి బండి పెట్టనని మొండిగా ఉన్నారన్నమాట.
పెట్టను మాధవి, కూలి పనులకైనా వెళ్తాను.
కూలి పనులకు వెళ్తారా? ఒక నిమిషం నాతో రండి. రోజు కూలి పనికి వెళ్తున్నా సాంబయ్య వాళ్ళ ఇంటికి వెళ్దాం. సాంబయ్య తన కుటుంబాన్ని ఎలా పోషించుకుంటున్నాడో ఒకసారి చూద్దాము, పదండి.
రమేష్ని తీసుకుని మాధవి సాంబయ్య ఇంటికొచ్చి సాంబయ్య తన భార్య కమల ఇద్దరూ గొడవపడుతూ ఉంటారు.
వాళ్ళెందుకు గొడవ పడుతున్నారో మీకు అర్థమవుతుందా?
సాంబయ్య అప్పుడప్పుడు తీసుకొచ్చే కూలీ డబ్బులు సరిపోవటం లేదని.
రోజు కూలి పని దొరికితే సాంబయ్య సంపాదన మన సంపాదన కంటే బావుంటుంది కదా. కానీ ఇద్దరూ గొడవ పడుతున్నారంటే ఇక్కడ కూడా ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేదనే కదా మరి అర్థం.
రమేష్ ఏమీ మాట్లాడలేదు. ఇద్దరూ కలిసి ఇంటికి బయలుదేరారు.
నేనెందుకు పానీపూరి బండి పెట్టనంటున్నానో నీకు తెలియటం లేదు మాధవి.
సునీతకి భయపడుతున్నారా?
మాధవి, సునీత చెప్పిన మాట ఒక్కొక్కరి నోటి నుంచి రోజు వస్తుంటే చాలా బాధగా ఉంది. ఇలాంటి పానీపూరి తినమని మాకు వద్దని అందరూ గోల్ చేస్తున్నారు. అందుకే మాధవి, నేను పానీపూరి బండి పెట్టనని గట్టిగా నిర్ణయించుకున్నాను.
మన పేదవాళ్ల బతుకు తెరువు కోసం గట్టిగా నిర్ణయం తీసుకోవాలి. కానీ ఉన్న వ్యాపారాన్ని బంద్ చేసుకోవడానికి కాదు కదండి.
సరే మాధవి, నువ్వు చెప్పినట్టుగా నేను పానీపూరి బండి పెడతాను. కానీ కొత్తగా వెరైటీగా అడుగుతున్న వాళ్ళకి ఏం చెప్పాలో నువ్వే చెప్పు. అదే నేను వాళ్ళకి చెప్తాను.
పచ్చి మామిడి పానీపూరి అని చెప్పండి.
రమేష్ కొంచెం ఆశ్చర్యంగా, ఏంటి మాధవి, పచ్చి మామిడితో పానీపూరియా?
అవునండి, నేను సురేఖ అక్క వాళ్ళ ఇంటికి మామిడికాయ పచ్చడి పెట్టడానికి వెళ్ళాను కదా. అక్కడ మాటల్లో నాకు ఒక విషయం అర్థమైంది. మామిడికాయతో ఎన్నో రకాల కూరలు చేయొచ్చని తెలుసుకున్నాను. అలాంటి పచ్చి మామిడికాయని పానీపూరిలో ఎందుకు వేయకూడదని ఒక సందేహం కలిగింది.
రమేష్ ఆలోచనలో ఉన్నాడు.
పచ్చి మామిడికాయ పప్పు, పచ్చి మామిడికాయ చారు, పచ్చి మామిడికాయ టమోటా కూర, ఇలా ఎన్నో రకాలుగా పచ్చి మామిడికాయని వాడుతున్నాము. సురేఖ అక్క నాకు చెప్పిందండి ఈ విషయాలు.
అప్పుడే నీకు పచ్చి మామిడికాయని పానీపూరిలో వేయొచ్చనే ఆలోచన పుట్టింది, అంతేనా మాధవి?
అవునండి, రేపు మనం తప్పకుండా ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా చేద్దాం మాధవి. ఇద్దరు అలా మాట్లాడుకుంటూ ఉండగా పిల్లలు ఇంటికొచ్చారు. అందరూ తినేసి పడుకున్నారు. మరుసటి రోజున,
ఏవండి, నేను సురేఖ వాళ్ళ ఇంటికెళ్ళి కొన్ని పచ్చి మామిడికాయలను తీసుకొస్తాను. మీరు పానీపూరి బండిని రెడీ చేసుకోండి.
అలాగే మాధవి. మాధవి సంచి తీసుకుని వెళ్ళిపోయింది. రమేష్ పానీపూరి బండి సిద్ధం చేస్తూ ఉంటాడు. సాయంత్రం సమయం 4 అవుతూ ఉండగా పచ్చిమామిడి పానీపూరి అనే బోర్డు పెట్టుకుని పేద దంపతులు పానీపూరి బండిని తీసుకుని రోజూ పెట్టుకునే చోటుకి పెట్టుకుంటారు. మాధవి మైక్ తీసుకుంటుంది.
ప్రియమైన పానీపూరి అభిమానులారా, మీరు అడిగినట్టుగా బఠానీ పానీపూరి కాకుండా పచ్చి మామిడి పానీపూరితో మీ ముందుకొచ్చాం. రండి, పచ్చి మామిడి పానీపూరి ఎలా ఉందో రుచి చూడండి. నచ్చితే ఎంత తింటే అంతకి డబ్బులివ్వండి. మీకు నిజంగానే నచ్చకపోతే తిన్నవాటికి డబ్బులైతే ఇవ్వకుండా వెళ్ళిపోవచ్చు.
అటుగా వెళ్తున్న సునీత ఆ మాట వింటుంది.
పచ్చి మామిడికాయ పానీపూరియా? ఇదేదో కొత్తగా ఉంది, తినాల్సిందే, లేకపోతే నా మనసు ఒప్పుకోదు.
చకచకా మాధవి పానీపూరి బండి దగ్గరికి వచ్చింది.
ఏం సునీత ఇలా వచ్చా? పచ్చి మామిడి పానీపూరి స్పెషల్ అని ఇప్పటి వరకు చెప్పారు కదా మాధవి. అవును సునీత, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. ఈరోజు స్పెషల్ పచ్చి మామిడి పానీపూరి. ఏది నాకు పెట్టు, నేను ముందు తింటాను.
మాధవి సునీతకి పచ్చిమామిడి ముక్కలు వేసి పానీపూరి పెట్టింది. సునీత వాటిని తింటూ ఉంటుంది. సునీతకి పచ్చిమామిడి పానీపూరి భలేగా నచ్చింది. ప్లేటు మీద ప్లేటు తింటూ ఉంటుంది. ఇక మాధవి చకచకా పచ్చిమామిడి పానీపూరి పెడుతూనే ఉంటుంది. ఇక రమేష్ మైక్ తీసుకొని, రండి బాబు రండి, పానీపూరి అభిమానులకు ఈ రోజు నుంచి పచ్చిమామిడి స్పెషల్ పానీపూరి అమ్మబడును. నచ్చితేనే డబ్బులివ్వండి, లేదంటే లేదు. అది విని చాలామంది పచ్చిమామిడి పానీపూరి తినేందుకు వస్తూ ఉంటారు. ఆ రోజు ఆ పేద దంపతులు తీసుకెళ్లిన పచ్చిమామిడి పానీపూరి మొత్తం అయిపోతాయి. చాలా డబ్బులు సంపాదిస్తారు వాళ్ళిద్దరూ. రమేషు మాధవి సంతోషపడుతూ ఉంటారు. ఇక అప్పటి నుంచి పచ్చిమామిడి పానీపూరిని అమ్ముతూ ఆనందంగా సంతోషంగా జీవిస్తూ ఉంటారు.